అబ్బబ్బబ్బబ్బా, ఏమి ట్రైలర్ రా సామి. anil ravipudi గారు, మీరైతే megastar ని పాస్ట్ కి తీసుకెళ్లి సినిమా తీస్తున్నట్టే అనిపించింది. ట్రైలర్ చూస్తుంటే megastar లుక్స్ మాత్రం కుమ్మి పడేశాడని చెప్పాలి. ఏదేమైనా ఒక హీరోని ఎలా వాడుకోవాలో మీకు తెలిసినంతగా ఎవరికి తెలియదేమో. ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల కుర్రవాడిలా మారిపోయాడు megastar chiranjeevi గారు. ఇక బాస్ టైమింగ్ గురించి మనం చెప్పుకునే పనే లేదు. ఆయన కామెడీ చేయడానికి దిగాడో ఎంత పెద్ద తోపు కమెడియన్ అయినా సైడ్ అయిపోవాల్సిందే. ఇక ట్రైలర్ లో కేవలం రెండు మూడు కామెడీ షాట్స్ మాత్రమే చూపించారు. చూస్తున్నంతసేపు ఒక గ్యాంగ్ లీడర్, ఒక ఘరానా మొగుడు, ఒక యముడికి మొగుడు, అప్పటి బాస్ ని చూస్తున్న ఫీలింగే కలిగింది ప్రతి ఒక్కరికి. ట్రైలర్ మొత్తం megastar స్వాగ్ గ్రేస్ తోటే నిండిపోయిందని చెప్పాలి. చూస్తుంటే mana Shankara varaprasad garu సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ బ్రహ్మరథం పట్టడం ఖాయంలా అనిపిస్తుంది. ఎంతైనా Anil Ravipudi కి తెలిసినంత ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ మరే డైరెక్టర్ కి తెలియదేమో. ఇప్పటి వరకు తన మొదటి సినిమా నుండి ఓటమి లేకుండా కామెడీ ఫ్యామిలీ మార్క్ ముద్రతో ఆడియన్స్ ని అలరించడమే కాకుండా అటు ప్రొడ్యూసర్ కు ఇటు హీరోకు ఒక మంచి సక్సెస్ నిస్తూ దూసుకుపోతున్నాడు ఈ డైరెక్టర్. మొత్తానికి ట్రైలర్ చూస్తుంటే megastar గారిని పూర్తిగా అన్ని రకాల ఎమోషన్స్ తోటి ఒక మంచి ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలా సినిమాని రెడీ చేసినట్టుగా అనిపిస్తుంది. సినిమా నుంచి వచ్చిన సాంగ్స్ ఏ రేంజ్ లో మోత మోగించాయో మనందరం చూసాం. ఇక ఈ ట్రైలర్ తోటి మరింత వేరే లెవెల్ కి దూసుకుపోవడం ఖాయం. ఇక లాస్ట్ లో వెంకీ మామ విక్టరీ venkatesh గారిని ఒక స్పెషల్ క్యారెక్టర్ లో దించడం మామూలుగా లేదు. ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకునే ఆ చిన్న డైలాగ్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. మొత్తం మీద సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి భారీ రికార్డ్స్ పెడుతుందో, మంచి పాజిటివ్ టాక్ వస్తే మాత్రం megastar chiranjeevi గారి రేంజ్ కి మూడు వందల కోట్ల మార్క్ ని దాటిన ఆశ్చర్యం.